Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజులైంది వీడియోస్ చేసి, ఎందుకు లేట్ అవుతుంది అంటే చెప్పి కొన్ని కారణాలు.
కొన్ని కారణాలు, కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే కొన్ని వచ్చి మన మేకలకి ఉండడానికి సరైన వసతి అయితే లేదండి. అందుకని ఏర్పాటు చేయటంలో కొంచెం బిజీ అయిపోయాము. ఇప్పుడైతే క్లియర్ అయిపోయింది అదంతా.
అవును,
అత్త వాళ్ళ ఇంటి దగ్గర పందిలు అనేది ఏర్పాటు చేసాము.
ఏర్పాటు చేస్తాను.
ఇంకా డైలీ వీడియోస్ పెడతామండి, చూడండి, మంచిగా ఆదరించండి. ఇన్నాళ్ళు మా వీడియోస్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు మమ్మల్ని క్షమించండి.
ప్రతి ఒక్కరికి
ఇకపై అలాంటి లేట్ అయితే చేయమన్నమాట.
క్షమించండి,
ఈరోజు వీడియో చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఎవరైతే కృపాని బాగా ఇష్టపడుతూ ఉంటారో వాళ్ళు తను తనైతే సొంతంగా ఈరోజు ఫస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తనే వీడియో షూట్ చేసి చేస్తుంది. దాన్ని అయితే నేను ఎడిటింగ్ చేశాను. నాకైతే నచ్చింది. అంటే ఫస్ట్ టైం చేసింది కదా వీడియోని, నాకైతే నచ్చిందండి. ఎలా ఉందనేది మీరు కామెంట్ చేసి తెలియజేయండి. తనకి చాలా భయం, అంటే వీడియో ఎడిటింగ్ చేయాలన్నా ఏదైనా అయిపోతుంది ఏమని భయపడుతూ ఉంటుంది.
ఏదైనా గబక్కన డెలీట్ అయిపోద్దని భయం.
వీడియో వీడియో షూట్ చేయాలన్నా కానీ భయపడుతూ ఉంటుంది. అలాంటిది ఫస్ట్ టైము, అది కూడా నేను లేకుండా నేను మేకలు తోలుకుని అడవికి వెళ్తే తను తను ఇంకా కెమెరామెన్ ఇద్దరు, మా అత్త కృప ఇద్దరు కలిసి ఒక వీడియోని షూట్ చేయడం జరిగిందండి.
మా అమ్మ మా అమ్మ ఇద్దరం కలిసి చేస్తాం.
చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంతే కదా, ఎవరైనా మనం ఒకరికి బాగా సపోర్ట్ చేసామంటే అలాగే ముందుకొచ్చి వీడియో చేయటంలో తప్పులేదు, మన పని కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోని షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, చూడండి మా నాన్న మేక పిల్లలకి మామూలుగా చెరువుకి వెళ్ళేసి చెరువు నుంచి చేపలు అమ్ముకొని వస్తా వస్తా అడుగు అడవి ప్రాంతం అయితే అక్కడి నుంచి మేక పిల్లలకి మేత అయితే తెచ్చాడండి. చాలా ఇష్టమైన ఆహారం మేకలకి, బాగా కలుసుకుని రా తిన్ను అన్నం తిందు. చెట్లు ఉన్నాయండి, ఇగో లోపల పడుకున్నాయి, పాలు తాపించాను ఇప్పుడేను. ప్రస్తుతానికి మేత అయితే తింటాయి సాయంత్రం వరకు. మా ఆయన ఏమంటే మేకలు తోలడానికి వెళ్ళిపోయినాడు, మేకలు తోలుకొని అడవికి అయితే తీసుకెళ్ళినాడు. ఆ చిన్నపిల్లలు చూసుకుంటే ఇంటి దగ్గర నేను ఉన్నాను. చిన్ని మేక పిల్లలండి, వాటికి ఆహారం అయితే తెచ్చాడు మా నాన్న. సాయంత్రం వరకు సరిపోద్ది. అంతకుముందు మా ఆయన తెచ్చింది అక్కడ కుర్చీ పెట్టి కుర్చీలో పెట్టు నేను తింటా ఉన్నాయి. మనకు మనం తిన్నా తినకపోయినా వాటికి మాత్రం ఆహారం పెట్టుకుంటూ ఉండాలి.
ప్రణవ్కైతే ప్రస్తుతానికి బాగాలేదు, విరోచనాలు వామిటింగ్స్ అయ్యి దాని మీద జ్వరం వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్ళాము. బాగా నీరసం ఉండేసరికి పడుకున్నాడు బాబు. బాబు కోసంగా మా నాన్న ఉండి ఆప్లీలు గజనిమ్మకాయలు తెచ్చాడండి. ఇవి తింటే ఇవి తిన్న తర్వాత కొంచెం నీరసం అనేది తగ్గద్దని ఇవి తెప్పించాను నాన్న చేత. నాన్న ఈరోజు చిన్న అబ్బాయికి అబ్బాయి కోసం కాయలు, మేకపిల్లల కోసం మేత రెండు తెచ్చాడు. చేపలు అమ్ముకుని వస్తా వస్తా. తిను ప్రణవ్, నువ్వు తింటే నీరసం నుంచి కోలుకుంటావు. బాగుంది కాయ. ఉదయాన్నే వచ్చిందండి ఆర్డరు బన్నీ. ఈ బన్నీ కావాలని వాళ్ళ నాన్న చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు. వాళ్ళ నాన్న అయితే తీసిచ్చాడు. ఉదయమే వచ్చింది బన్నీ. చూడండి ఏం బొమ్మ ఇది, కామెంట్ చేయండి. ప్రణవ్కి అది ఏం చేశాడంటే, ప్రణవ్ వెనకది ముందుకి, ముందుది వెనక్కి వేసుకోవాల్సింది రివర్స్ వేసుకున్నాడు. అయితే తృప్తి తీరింది. ప్రణవ్ బాగుంది బన్నీయా, బాగుందే కాయి కాయ కానీ బాగుంది. ఇంకా నువ్వు కాయలు తిండి నీరసం నుంచి బాగా కోలుకునేసి నాన్న వచ్చేలోకే లేచి తిరగాలి. తిరిగిన తర్వాత నాన్న అబ్బా నా కొడుకు బాగా తిరుగుతున్నాడమ్మా అని మంచిగా ఫీల్ అవుతాడు. లేపనుకో దిగులు పెట్టుకుంటాడు నీ మీద, ఏంది చిన్న అబ్బాయి లేట్లేదు ప్రణవు అని. మన ఇద్దరం ఇప్పుడు మేకకి పాలు పట్టిద్దామా? నువ్వు బోధినేస్తే మేకకి పాలు పట్టిద్దాం. అట్ట తినకూడదు, కాయ మొత్తం తినేసి నోట్లో వేసేసుకుని. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజులైందండి వీడియో తీసి. ఎందుకంటే ఎందుకు లేట్ అవుతుందంటే మేమైతే మేకలు తీసుకున్నామండి. మేకలు తీసుకున్న వర్షాలకి వాటిని ఇంటి దగ్గర పెట్టుకోవడం కరెక్ట్ కాదని మా ఇంటి ముందు చాలా ఇరుకుగా ఉండేది. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము బాగున్నామండి. ఇన్ని చాలా రోజులైతే వీడియోస్ లేట్ అయిపోయినాయి. ఎందుకంటే మా ఆయన మేకల దగ్గరికి వెళ్తూ ఇంట్లో పని చేసుకుంటూ నాకు ఇంట్లో పని సరిపోతా అట్లాగా వీడియోస్ అయితే చేయలేకపోతున్నాము. ముఖ్య ముఖ్య కారణం ఏంటంటే ఇదిగో చూసారు కదండి, చూపిమ్మ ఈ పందులు వేయడానికి చాలా కష్టపడ్డాడు మా ఆయన నైట్ పగులంతా. ఎందుకు లేట్ అయిందంటే ఇది మెస్ తెచ్చుకోవటం, ఈ పందులు వేయటంలో చాలా బిజీ అయిపోయాడు మా ఆయన. పైగా పిల్లలకు కూడా హెల్త్ అయితే బాగాలేదండి. చిన్న చిన్న బుజ్జి బుజ్జి మేకలు బాగున్నాయి కదా. మా ఆయన అయితే మేకలు తోలుకొని ప్రస్తుతానికి వెళ్ళిపోయినాడు అడవికి.
మా చిన్నబాబుకి బాగాలేదు. ఆ అబ్బాయికి విరోచనాలు, వామిటింగ్స్, జ్వరంగా ఉండేసరికి అబ్బాయిని పెట్టుకుని అబ్బాయికి మంచిగా ఆహారం, కాయలు, పళ్ళు పెట్టుకుంటూ వేడి నీళ్ళు తాపించుకుంటూ లేయట్లేదు. చాలాసేపు అట్లాగే పడుకో ఉంటున్నాడు. నేనే బలవంతంగా లేపి అన్నీ పెడుతున్నా. ఇప్పుడైతే కొంచెం బాగుండు, స్నానం చేయించున్నాను, శుద్ధంగా రాసుకుంటా ఉన్నాడు. ఇంకా మాకు సాయంత్రానికైతే కూర అయితే చేయాలి. నేను ఈరోజు మా ఇంట్లోకి క్యారెట్ తాలింపు చేస్తున్నాను. ఏ విధంగా చేస్తాను వీడియో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏం ప్రణవ్, ఏం చేస్తున్నావా? రాసుకుంటున్నా. ఇందాల దాకా పడుకోనువైతే ఇందాల దాకా పడుకోనాడు. బలవంతంగా లేపి కాయలు పెడతా అని భూ పెట్టిన తర్వాత లేచాడు. లేచింది బొమ్మలే ఉందిరిద్దే. లేచిన తర్వాత ఇంకా స్నానం చేయించి వేడి వేడిగా నీళ్ళు తాపించి చేయంగా ఇప్పుడు కూర్చొని రాసుకుంటా ఉన్నాడు. ఏం బొమ్మలయ్యా? ఏం బొమ్మలయ్యా తెలీదా? సార్ ఏం మాట్లా సార్ ఏం మాట్లాడారు నీతో ఇందాకలా ఫోన్ చేపిస్తే? ఫ్రెండ్స్, ఈ అబ్బాయి ఇందాకలా లేయలేదు. నేను ఎంత బతిమాలినా సరే లేయలేదు. అందుకని వాళ్ళ సార్కి, వాళ్ళ హెచ్ఎం సార్కి ఫోన్ చేసి, సార్ అబ్బాయి ఈ విధంగా ఉన్నాడంటే అప్పుడు సార్ ఏం చెప్పాడు రా, మంచిగా తినాలి, జేజీకి మొక్కుకొని మంచిగా తినాలి, నీరసం పోవాలంటే టీవీ చూడకూడదు, ఫోన్ చూడకూడదు అని చెప్పలే సార్, చెప్పలే. అప్పుడు లేపి బలవంతంగా లేపితే అప్పుడు లేచి ఇప్పుడు ఏ విధంగా బొమ్మలు వేస్తున్నాడండి. లేకుంటే పడుకోనే ఉండేది. సరే అయితే నేను తాలింపు చేస్తాను, నువ్వు పడుకోకుండా ఇట్టే ఉండా, రాసుకుంటా ఉండు. కొద్దిగా కల్లుప్పేస్తున్నా క్యారెట్ ముక్కలు. క్యారెట్ పద్దున్నే పైన తొక్కు తీసి పెట్టున్నాను. ఉదయం చేయాల్సిన తాలింపు ఇది. ఉదయం అరటికాయ తాలింపు చేసుకున్నాము. ఇప్పుడు ఏమంటే క్యారెట్ తాలింపు చేస్తున్నా. ఇది కడిగిన క్యారెట్ ముక్కల్ని కడిగిన క్యారెట్ ముక్కల్ని సన్న ముక్కలుగా తురుముతాను.
క్యారెట్ని సన్న ముక్కలుగా తురుము పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండ్లు పెట్టాను. బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా. ఆవాలు చిటపట్లు ఆడేసాయి. కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న తెల్లగడ్డ ముక్కలు వేస్తున్నా. కొద్దిగా కరివేపాకు వేస్తున్నా. తెల్లగడ్డలు ఎర్రగా వచ్చేసాయండి. ఇప్పుడు ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ క్యారెట్ తురుముని నూనెలో వేస్తాను. క్యారెట్ తురుము నూనెలో బాగా కలిసేలాగా కలుపుతున్నా. క్యారెట్ అయితే బాగా నూనెలో బాగా వేగుతుంది. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా. కొద్దిగా పసుపు వేస్తున్నా. క్యారెట్ అయితే చాలా వరకు ఉడికిపోయింది. ఇంకా పసుపు వేసి కలిపి ఇలాగే ఉడకనిస్తానండి ఇంకొక ఐదు నిమిషాలు. మా పెద్ద బాబుకి ఈ తాలింపు అంటే చాలా ఇష్టం. రోజైనా క్యారెట్ తాలింపు చేయమంటా ఉంటాడు, అంత ఇష్టము. ఈరోజు మా పెద్ద అబ్బాయి కమ్మగా రెండు ముద్దలు ఎగస్ట్రాగా తింటాడు. క్యారెట్ అయితే చాలా వరకు ఉడకచ్చేస్తుందండి. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నా. కారం కూడా క్యారెట్లో బాగా కలిసేలాగా కలుపుతున్నా.
కారం వేసాక రెండు నిమిషాలు ఇలాగే సన్న మంట మీద ఉడకబెట్టాను. క్యారెట్ అయితే మంచి వాసన బాగుంది, మా పిల్లలు బాగా తింటారండి. ఇంకా పొయ్యి అయితే ఆపేస్తున్నా. ఇంటి దగ్గర పిల్లల కోసం వంట అంతా రెడీ చేసి స్నానం పోసానండి. సాయంత్రం అయితే అయిపోయింది. మా ఆయన వస్తా ఉన్నాడు మేకలు తోలుకొని. అడుగా కనిపిస్తుండ చాలా దూరం. ఫోన్ చేశాడు వస్తా ఉన్నాయి అంటే కొత్త దారి, ప్రస్తుతానికి అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాం కాబట్టి దొడ్డు అనేది మేకల దొడ్డు అనేది అమ్మ వాళ్ళ దగ్గర కట్టున్నాం కాబట్టి కొత్తగా అలవాటు చేస్తున్నాం వాటిని దారి. అందుకని అక్కడ కొంచెం కొంచెంగా మేపుకుంటూ మేపుకుంటూ వస్తున్నానని చెప్తున్నాడు మా ఆయన. పోదాం అక్కడికి. నారతల కోసం కైలన్నీ రెడీ అయిపోతా ఉన్నాయి. నారు పోస్తున్నారు, కైలు దున్నుతా ఉన్నారు. పైన అయితే వర్షం, ఈరోజైతే వర్షం కాదు కదా, తుఫాన్ అని చెప్తున్నారు పంతొమ్మిది ఇరవై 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 ఒకటి తేదీలలో. మా ఆయన దగ్గరకు వచ్చేసాడు. ఇది మా ఊరండి. ఇది ఏం ఊరైతే ఏం కనిపించదు, అన్ని చెట్లతో నిం నిండిపోయి ఉంటుంది ఊరైతే. సూర్యుడు చూడండి ఎంత ఎర్రగా చాలా అందంగా ఉన్నాడు. ఇంటికి వచ్చే దారిలో కూడా యా నేరుగా తీసుకొచ్చేయచ్చు కదయా.
దారి అలవాటు అవ్వాలి, ఇదే ఫస్ట్
ఆహా, కాయలు కోసి పెడుతున్నాడు. ఇవి బాగుంటాయి, తీయగా ఉంటాయి. పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం వగరుగా ఉంటాయి, కానీ పండితే మాత్రం తీయగా ఉంటాయి కరతం చెట్లు.
కన్ను కూడా బస్సులు.